దేవుడంటే నాకు భయం ఉంది అని చెప్పగలిగిన వ్యక్తి ఎవరున్నారు ఇక్కడ? ఒక మాట చెప్పండి, ఏమనుకోబాకండి. దేవుడంటే భయం ఉన్నవాడు తన ఇష్టానుసారంగా జీవించగలడా? దేవుడంటే భయం ఉన్నవాడు 24 గంటల సెల్ ఫోన్లో ఉండగలడా? దేవుడంటే భయం ఉన్నవాడు వచ్చిన ప్రతి సీరియల్ చూస్తా కూర్చుంటాడా? కూర్చుంటుందా? దేవుడంటే భయం ఉన్నవాడు ఇతరుల మీద చెడు చెప్తూ మాట్లాడతాడా? మూడో వ్యక్తిని గురించి అనవసరమైన మాటలు, లేని మాటలు కల్పించి మాట్లాడగలడా? దేవుడంటే భయం ఉన్నవాడు, దేవుడు వింటున్నాడనే ఆలోచన ఉన్నవాడు అబద్ధాలు చెప్పగలడా? మోసం చేయగలడా? లేనిపోయిన మాటలు ప్రచారం చేయగలడా?